మా ఆయన పర్ఫార్మెన్స్ చూడండి. ఈరోజు కొరియర్ అయితే మా ఆయనకి ఇచ్చాను. సో ఆయన ఈరోజు ఓపెన్ చేయాలన్నమాట. ఎందుకంటే హాయ్ హలో అండి, అస్సలాము అలైకుం, welcome to our channel Mohsin official 1M.
అస్సలాము అలైకుం, welcome to our channel Mohsin official 1M.
ఎక్కడికి వెళ్తున్నాం?
మాకు కొరియర్ వచ్చింది, కొరియర్ తీసుకొని వచ్చి
కొరియర్ అయితే తీసుకున్నాం అనమాట. సో కొరియర్లో ఏమొచ్చింది మీకు చూపించాలి కదా. మేము యాక్చువల్లీ అవుటర్లో ఉన్నామండి. మేము అవుటర్లో ఉన్నప్పుడు మీకు చూపించాలి కదా. సో మనం తీసుకున్న కొరియర్ ఏది అనేసి మేమైతే చూపించేస్తాం మీకు. సో వెయిట్ అండ్ వాచ్. అలాగే వీడియో అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. నేను వీడియోలో అయితే చూపిస్తాను మీకు ఏం వచ్చిందో. మాకు ఒక చిన్న ప్రాబ్లం ఉందండి వీడియోస్ చేయడానికి, అందుకని ఆ ప్రాబ్లం కోసం మేము సొల్యూషన్ అయితే తీసుకున్నాం అనమాట. ఈరోజు కొరియర్లో వచ్చింది అది ఏమి అనేది వీడియోలో మొత్తం చూపిస్తాము. వీడియో అయితే కంటిన్యూగా చూడండి, ఎక్కడ
కంటిన్యూగా చూస్తూ ఉండండి,
స్కిప్ చేయకండి
స్కిప్ చేయొద్దండి.
అండి.
మా
ఎలా ఉందో వీడియో అయితే కామెంట్స్ అయితే పెట్టాలి మీరు. మనమైతే అవుటర్లో ఉన్నాం చూడండి. కొరియర్ అయితే తీసుకున్నాము, అలా వేరే పని నుండి బయటకు వచ్చాము. అలాగే మీకు బయటే మనం వీడియో అయితే చేసేద్దామని డిసైడ్ అయిపోయాం కాబట్టి వీడియో కూడా చేస్తున్నాం చూడండి. ఇప్పుడైతే చూడండి కొరియర్ అయితే తీసుకున్నాం. మళ్ళీ ఇంకా ఇంటికి వెళ్ళాలి. అలాగే మీకు ఇంటికి వెళ్ళేంత వరకు నాకైతే అది ఏమంటారు, నాకైతే నిబ్బరం లేదు. నేనైతే ఓపెన్ చేసేస్తాను, నాకు వెయిటింగ్ అవ్వదు. ఏమొచ్చింది కొరియర్లో, ఎలా అయింది, ఎందుకు కొరియర్ వచ్చింది అనేసి నేను మీతో అందరికీ షేర్ చేసుకోవాలి కదా. సో అందరికీ షేర్ చేస్తే నాకు ఒక పని అయిపోతుంది అనమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళి కావాలంటే సెట్ చేసుకుందాము. ఇప్పుడైతే మనం చూపించేద్దాం మీకు కొరియర్ ఏమొచ్చింది అనేసి. కొద్దిగా ముందుకెళ్ళి సైడ్లో బండి పెట్టేసి మనం అయితే కొరియర్ ఏమనేసి బయట ఓపెన్ చేద్దాం మనము, అంతే కదా?
అంతే
అంతేగా? జోరుగా చెప్పండి, అంతేగా?
అంతేగా.
అంతేగా. సో మనమైతే బెంగళూరు రోడ్లో ఉన్నామండి. ఇప్పుడు బెంగళూరు రోడ్ వెళ్తూ ఉన్నాము, వేరే పని నుండి వెళ్తున్నాము. కొరియర్ తీసుకున్నాము, కొరియర్ అయితే తీసుకొని అలాగే పని నుండి వెళ్తున్నాం అనమాట. పని ఏదైనా కానీ మనం ఫస్ట్ షేర్ చేసుకుందాం మనకి ఏదొచ్చింది అనేసి, ఓకేనా? మా ఆయన పర్ఫార్మెన్స్ చూడండి. ఈరోజు కొరియర్ అయితే మా ఆయనకి ఇచ్చాను. సో ఆయన ఈరోజు ఓపెన్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇది ఆయన ఒపీనియన్ తెప్పించాల అనేసి. నేను ఇంకా కొద్ది రోజులు ఉండి అంటే ఆహా వద్దు కావాలి కావాలి అనేసి ఆయనే తెప్పించారనమాట. అందుకనేసి ఆయనకే ఇచ్చేసాను నేను ఓపెన్ చేయడానికి. మరి ఏముందో ఎలా ఉందో చూసేద్దామా మనం? ఓపెన్ చేద్దామా?
ఓపెన్ చేసి వరకు ఓకే.
ఓకే ఓకే, మేము అవుటర్ వచ్చా.
అది
సో ఓపెన్ చేయండి అయితే చూద్దాం ఏముందో. ఓకే అండి, అయితే ఓపెన్ చేసేద్దాం. హ్యాపీ న్యూ ఇయర్ రాకముందే మనమైతే కేక్ కటింగ్ చేస్తున్నాం. 1 2 3 స్టార్ట్. ఏమొచ్చింది అనుకుంటున్నారు అందరూ? చూడకముందే ఒక కామెంట్ అయితే కొట్టేసేయండి. సో ఏమొచ్చిందండి? పడేసారు మా ఆయన. ఏమండి ఇది?
ఇది
చూపించండి అక్కడ, అలా చూపించండి. చూడండి మైక్ పేరు చెప్పేస్తే బాగోదు కదా, ఓపెన్ చేసి చూసి చూపించేయండి. ఇంకైతే ఓపెన్ చేసేయండి.
చింపడమే అయిపోయింది.
నాకు చెప్తారు కీస్తో చింపాలనేసి, మీరేది అలా చెప్పేస్తున్నారు. కీస్తో చింప బైక్ ఉందాడా?
కీస్ ఉందా? నా దగ్గర లేదు కీస్.
ఏమండి అది? ఏదైనా ఉంది చూద్దాం ఒకసారి.
ఇదేనండి మేము
ఓ my God,
తెప్పించిండేది.
మైక్స్ అండి ఇవి, మైక్స్ వచ్చాయి. సో మైక్స్ అయితే వచ్చాయండి, ఓపెన్ చేద్దాం. ఇంకా సో సేమ్ అండి, ఇప్పుడు మన దగ్గర ఉండేదానికి ఇక్కడ పైన ఉండే చిప్ అయితే ఎగిరిపోయింది.
చిప్పు కూడా ఇచ్చాడు దీనికి.
అది ఐఫోన్ వాడు కూడా, ఐఫోన్ కొంటాం కదా మేము, వీడియోస్ తీసిన డబ్బులు వస్తాయి కదా, అప్పుడు ఐఫోన్ తీస్తాం కదా, అప్పుడు పనికి వస్తుంది, ఇప్పుడు పనికి రాదు.
ఐఫోన్ మెయిన్
ఐఫోన్ తీసుకున్నప్పుడు పనికి వస్తుంది. అంటే ముందు వచ్చిన మైక్ కూడా వచ్చింది అలాంటి అడాప్టర్ అయితే మనకు ఐఫోన్కి అయితే సరిపోతుంది అది. సో అందరూ సపోర్ట్ చేసేయండి ఐఫోన్ కొనేట్టుగా. ఇలా చూడండి 2 మైక్స్ మనకైతే
ఇట్లండి. మొత్తం 4 పీసెస్ ఉన్నాయి దీంట్లో, అన్ని 4 పీసెస్.
చూస్తున్నారా?
ఇదొకటి
నేను ఇది పట్టుకొని మాట్లాడుతున్నా, ఇది పట్టుకోవాలి కదా. ఇది కూడా అలాంటిదే అంటే సేమ్ అండి.
మరి
ఇది కూడా చూడండి మనకు,
కాకపోతే దీని రౌండ్ వెళ్ళిపోయిందండి, ఇది వెళ్ళిపోయింది.
ఇది రౌండ్ చిప్ ఎగిరిపోయింది. ఒకసారి వీడియోస్ చేయడంలో చిప్ అయితే ఎగిరిపోయింది. ఇంకా ఏమంటే నేను ఒకటే చాలు అనుకున్నా, ముందు నేను ఒకదాన్నే వీడియోస్ చేసేదాన్ని కాబట్టి నాకు సరిపోయేది. ఇప్పుడు మా ఆయన సౌండ్ అయితే చాలా తక్కువ అండి, తక్కువ అండి. ఎవరైనా అనుకుంటే ఏందబ్బా ఇంత స్లోగా మాట్లాడతారు అనుకుంటా ఉంటారు. చాలా మంది వ్యూవర్స్ అయితే చెప్తున్నారు సౌండ్ తక్కువగా వస్తుంది అనేసి. సో నా దగ్గర మైక్ ఉంటే ఆయన సౌండ్ తక్కువ వస్తుంది, ఆయన దగ్గర మైక్ ఉంటే నా సౌండ్ తక్కువ వస్తుంది. అయినా కానీ అలాగే అడ్జస్ట్ చేద్దామంటే మా ఆయన వద్దు, వాళ్ళకి ఇబ్బందిగా ఉంది, వీడియో క్లారిటీగా ఉంటేనే కదా చూస్తారు అనేసి అనడంతో
4 పీసెస్.
సో అందుకని ఇదైతే తెప్పించడం అయితే జరిగింది. ఇక నుంచి ఆ బాధ అయితే మాకు ఉండదు, మీకు కూడా హ్యాపీగా అయితే
వాయిస్ క్లారిటీగా వస్తుంది, అందుకని ఇది తెప్పించడం జరిగింది.
వీడియోస్ చూసేయచ్చు మీరు కూడా. ఇక సో 2 మైక్స్ ఉన్నాయి ఇప్పుడు. ఎమర్జెన్సీకి ఇంకో మైక్ కూడా ఉంటుంది, ఎందుకంటే ఒక్కొక్కసారి ఛార్జింగ్ అయిపోతుంది కదా మనకు. సో రెండు దాంట్లో మనం ఛార్జింగ్స్ అయితే పెట్టుకొని వెళ్తే ఇప్పుడు 3 దాంట్లో పెట్టాలి ఛార్జింగ్ మనము. ఓ my God, current bill ఎక్కువ వచ్చేస్తుందండి ఇప్పుడే, 1000 పైన వస్తుంది ఇప్పుడే, కరెంట్ బిల్ ఎక్కువ వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను ఇది ఆన్ చేశాను, లైట్ పడుతుంది చూడండి. నేను ఇప్పుడు ఈ మొబైల్కి అయితే మనం అడాప్టర్ యాడ్ చేయగా గ్రీన్ వచ్చింది. ఇప్పుడు ఇదైతే ఆఫ్ అయిపోతుంది మనకు ఓల్డ్ అయితే. ఇది కూడా ఆన్ చేద్దాం.
వావ్, 2 మైక్స్ మనకు అయితే కనెక్ట్ అయిపోయాయి, గ్రీన్ లైట్స్ వచ్చేసాయి. 2 ఇది మీది నేను లెఫ్ట్ రైట్ అనేసి రాసి పెట్టుకోవాలండి, ఎందుకంటే మా ఆయన ఏమన్నా అది రిపేర్ వచ్చేసిందంటే అది నువ్వే చెక్ చేసావని నా మీదకి వచ్చేస్తారు. అందుకని ఆయన నెంబర్ నా నెంబర్ రాసి పెట్టుకోవాలి ఇంకా నేను దీనిపైన అయితే, ఎందుకంటే అది ఏమైనా అయిందంటే నువ్వే అలా చేసేసావంటారు. అందుకని నేనైతే ఎం వేసుకుంటాను, ఏ వేసుకుంటాను, ఏఎం అని వేసుకుంటాను, ఎందుకంటే ఆయన ఆబిద్, నేను మోసిన్ కదా. సో మామూలుగా ఆబిద్ మొహా అని మా నిక్ నేమ్స్ అండి ఇద్దరివి, ఆబిద్ మొహా అనేసి. అలా నేనైతే దానిపైన ఏ దీనిపైన ఏం వేసేస్తే ఎలా ఉంటుందో, నా ఈ ఒపీనియన్ ఎలా ఉందో, నా ఐడియా మీరైతే కామెంట్ చేయాలి. అంతే కదా?
అంతే అంతే
అంతేగా, ఎవరిది వాళ్ళకే బా మైక్ అయితే,
అంతే.
అంతే కదండి, ఎవరిది వాళ్ళకే కదా. అందుకనేసి ఈ రోజు అయితే మైక్స్ అయితే 2 వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే 2 మైక్స్ అంటే ఇప్పుడు చాలా ఈజీగా అయితే వీడియోస్ చేయగలం మనము. ఎందుకంటే ఒకరు వీడియో తీస్తే ఒకరి దగ్గర మైక్ ఉంటే, ఒకరి దగ్గర మొబైల్ ఉంటే ఇలా కష్టం అయిపోతుంది మనకు. ఇప్పుడు సెల్ఫీ స్టిక్ కూడా రీసెంట్ గా అయితే తీసాం మేము. ఇప్పుడు మొత్తం సెట్ అయితే మనకు సరిపోయింది. ట్రైపాడు, అలాగే సెల్ఫీ స్టిక్, ఇంకా మనకు మైక్స్ అన్ని సరిపోయాయి. ఇక సింగిల్ మైక్ కూడా అండి, నేను ఎక్కడికన్నా సింగిల్ గా వచ్చినప్పుడు, అదే సింగిల్ గా వీడియో చేయాలి అనుకున్నప్పుడు నాకైతే సింగిల్ మైక్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం 3 మైక్స్ కి అయితే ఛార్జింగ్ పెట్టాలి. ఏమండి, ఎన్ని దానికి పెట్టాలి?
అవును,
ఇక
వీడియో బోర్ కొడుతుంది, ఎందుకు అంత లాంగ్ లెంత్?
చూడండి వ్యూవర్స్,
వ్యూవర్స్ చూశారు, చూసేది
మీరే కదా తెప్పించారు వద్దంటే.
తెప్పించాను కరెక్ట్ గా దాని మ్యాటరు దాని గురించి చెప్పాలి కానీ ఓ లాగుతా ఉండవు.
అయితే నేను తల తింటున్నానా? అయితే నేను తల తింటున్నానా? మీరే చెప్పాలండి. మా ఆయన కరెక్టా నేను కరెక్టా అనేది మీరే చెప్పాలి అయితే. సో ఇదేనండి మన వీడియో అయితే పూర్తిగా అయితే చూసేసి నాకు కామెంట్ చేసేయండి, సబ్స్క్రైబ్
చేసుకో.
ఇంకా నేను మళ్ళీ మైక్ పెడుతున్నా మీకు.
సబ్స్క్రైబ్ ఆల్రెడీ మైక్ ఉంది కదా ఇక్కడ.
ఇది నాది బా. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని కూడా నొక్కేయండి, కామెంట్ కూడా చేయండి.
కామెంట్ కూడా చేయండి. మా ఆయన కూడా నేర్చేసుకుంటున్నారండి, ఇంకా మా ఆయన కూడా నేర్చేసుకుంటున్నారు.
అన్ని
సో ఇదేనండి నా మైక్. నేను రేపైతే దీనిపైన, లేదు నేను దీనిపైన నెంబర్ వేసి రేపు చూపిస్తాను మీకు అందరికి ఎవరిది అనేసి.
ఇప్పటికీ 90 సార్లు చూపించావు.
ఓకేనా? ఓకేనా?